జై శ్రీమన్నారాయణ. ఓం అస్మద్గురుభ్యో నమః. మనం కిందటి వీడియోలో శివగణాలకు అధిపతి అయిన వినాయకుని కథ తెలుసుకున్నాం. ఇప్పుడు విశ్వక్సేనుడు ఎవరు, ఎలా ఉంటారు, ఎలా ప్రార్థించాలి అనే విషయాలని తెలుసుకుందాం. శైవ సంప్రదాయంలో తొలి పూజ అందుకునేది వినాయకుడైతే శ్రీ వైష్ణవ ఆగమాలు విశ్వక్సేనుడికి అగ్రపూజ చేస్తారు. శివగణాలకు అధిపతి వినాయకుడు, విష్ణుగణాలకు అధిపతి విశ్వక్సేనుడు. విశ్వ అంటే సకల లోకాలకి సకల లోకాలను సేనుడు అంటే నడిపించేవాడు అని అర్థం. వైఖానస ఆగమోత్తమం ప్రకారం సకల కైంకర్యాలు జరిగే తిరుమలలో విశ్వక్సేనుల వారే ప్రధాన పాత్ర వహిస్తారు. శైవాగమాలలో గణపతిని పసుపు ముద్దగా చేసి పూజిస్తే విశ్వక్సేనుని ఆకు ఒక్క లేదా దర్భల కూర్పుతో పూజిస్తారట. విశ్వక్సేనుడు సాక్షాత్ విష్ణు భగవానని లాగానే చతుర్భుజాలతో పద్మపీఠంపై ఆసీనుడై ఉంటారు. కుడి హస్తాలలో ఒక తర్జని ముద్ర, సుదర్శన చక్రాన్ని ధరించి ఎడమ హస్తాలతో శంఖం, దండాయుధాన్ని ధరించి ఉంటారు. శ్రీమన్నారాయణుడు సృష్టి బాధ్యత అంతా వహించేది వీరే. వీరికి సూత్రవతి, జయ అనే భార్యలు ఉంటారు. మన సంకల్ప సూత్రానికి ప్రతీక సూత్రవతీ దేవైతే కార్య విఘ్నాలు కలగకుండా వారికి విజయాన్ని అందించే తల్లి జయాదేవి. విష్ణు సహస్రనామ స్తోత్రంలోని రెండవ శ్లోకం వీరి ప్రార్థన ఉంటుంది. విశ్వక్సేనుడు మాత్రమే స్వామివారి నిర్మాల్యాన్ని, శేషప్రసాదాన్ని స్వీకరిస్తారు. విష్ణు పూజకు ముందుగా విశ్వక్సేనుల వారిని పూజిస్తారు. వందల కొలది సైన్యం విశ్వక్సేనుని అధీనంలో ఉంటారు. వారిలో కొందరు అనేక రకాల జంతువుల తలలతో ఉంటారట. ఏనుగులు, గుర్రాలు, మేకలు, ఎద్దులు, వాటిలో రెండు దంతాల ఏనుగులు కూడా ఉన్నాయి. సంస్కృతంలో దంతాలని రథాలు, రెండు అంటే ద్వి, నోటిని వక్త్ర అంటారు కాబట్టి ద్విరథ వక్త్ర అయిందనమాట. భక్తుల ఆపదలో ఆటంకాలు తొలగించడమే వారి కర్తవ్యం. విశ్వక్సేనుడికి ఇష్టమైన వంటకం ఏంటంటే అప్పాలట. కాబట్టి మనం విశ్వక్సేనుడు భగవాన్ని ప్రార్థించి ఈ పవిత్రమైన వినాయక చవితి రోజు భగవాన్ విష్ణుదేవుని అనుగ్రహాన్ని పొందాలి. మనం పొందుదాం. ఆయన ప్రార్థన ఏంటంటే, యస్య ద్విరథ వక్త్రాధ్య పారిషద్య పరస్సుతం విఘ్నం విఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రే వందే వైకుంఠసేనాన్యం దేవం సూత్రవతీ సఖం యద్వేత్ర శిఖరస్పందే విశ్వమేతద్వ్యవస్థితం అని ప్రార్థించాలి.
జై శ్రీమన్నారాయణ. మనకి రాబోయే పండుగ వినాయక చవితి రోజు మనం 3 కథలను తెలుసుకోబోతున్నాం. మొదటి వీడియోలో నేను ఏకదంతుని కథ అంటే వినాయకుడి కథని పోస్ట్ చేశానండి. అది చూశారనుకుంటున్నాను. ఇది రెండవ వీడియోలో విశ్వక్సేనుడు అంటే వైష్ణవులు పూజించే వినాయకుడు లాంటి వాడే విశ్వక్సేనుడు. ఈయన గురించి ఈ వీడియోలో తెలుసుకున్నాం. నెక్స్ట్ వీడియోలో మనం శమంతకమణి కథ అందరూ ఇటు శైవ సంప్రదాయమైనా అటు విష్ణు సంప్రదాయమైనా ఎవరైనా తెలుసుకోవాల్సిన కథ శమంతకమణి కథ. ఆ కథతో మీ ముందుకు వస్తాను మూడవ వీడియోలో. మీరందరూ ఇంకా వీడియోలు నచ్చితే, ఇంకా కావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. జై శ్రీమన్నారాయణ అండి. మళ్ళీ కలుద్దాం.